జై శ్రీరామ్. తుమ్మికపల్లి ఓంకార్ ఆశ్రమం తరపు నుంచి మనం ధనుర్మాసం మొదలు ఇప్పటి వరకు నగర సంకీర్తన పూర్తిగా జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో మన కార్తీక మాసంలో ఎలాగైతే మనం చేస్తామో అలాగే ధనుర్మాసంలో కూడా నగర సంకీర్తన కంపల్సరీగా చేయాలి. ఇది చేయడం వల్ల ఏంటంటే మన విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసంగా గుర్తిస్తారు. కాబట్టి ధనుర్మాసంలో మన నగర సంకీర్తన ధనుర్మాసం మేలుకొలుపు చేయడం వల్ల ఇది కంప్లీట్గా ఏంటంటే విష్ణుమూర్తికి మనం ఏదైతే విష్ణుమూర్తి వైకుంఠంలో మొత్తం అందరూ భక్తులందరూ కూడా అక్కడ దేవతలందరూ కూడా విష్ణుమూర్తి ముందు కూర్చుని నగర సంకీర్తన చేసిన ఫలితం మనకు దక్కుతుంది. ఈ రోజు రోజు నగర సంకీర్తన చేయడం వల్ల కంపల్సరీగా ఏంటంటే ధనుర్మాసంలో అందరూ కూడా అన్ని గ్రామాల్లో కూడా నగర సంకీర్తన చేయడం వల్ల చాలా విష్ణుమూర్తికి మంచిది కాబట్టి అందరూ చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరాని ఫలమంటే రామనామము, మీరందుకుంటే మోక్షమంటే రామనామము.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
రామ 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 సీత,
రామ రామ రామ
రామ రామ రామ సీత,
రామ రామ రామ
రామ రామ రామ సీత,
రామ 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 సీత.
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ
పావన రామ పట్టాభిరామ,
రామ అయోధ్య రామ.